ఎందుకంటే చిన్నప్పటి నుంచి నవీనన్న గారు మేము అందరం కలిసి తిరిగాము. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్ళినా కానీ జూబ్లీహిల్స్లో ఉన్న నియోజకవర్గం ప్రజలందరూ వాళ్ళ ఇంటికి కడప పెట్టినా అంటే నవీనన్న నాకు ఈ పని కావాలంటే వాళ్ళు ఆర్థిక సహాయం అందరికీ కూడా చేస్తుండే వాళ్ళు నవీనన్న గారు. కాబట్టి నవీనన్న మన లోకల్ మనిషి కాబట్టి మనం అందరూ కూడా అత్యధిక మెజారిటీతో నవీనన్నకు ఓట్లేసి నవీనన్న అని ఒక యువ కిరీటాన్ని తీసుకొచ్చి ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కడైతే మనకు వర్క్ ఉంది అక్కడ వచ్చి నవీనన్న నాకు ఈ వర్క్ కావాలంటే ఆయన సొంత ఖర్చులతో కూడా చేసిన రోజులు ఉన్నాయి. కాబట్టి మనం అందరం మానవ సోదరులు అందరం కూడా కలిసి ఇక్కడ నవీనన్న గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాము. జై భీమ్, జై కాంగ్రెస్.
అన్న నాన్బాయ్ అన్న గారు తన అమూల్యమైన సందేశం ఇచ్చారు. మళ్ళొకసారి వచ్చి స్టేజ్ పైకి వచ్చి మరి ఈరోజు జరుగుతున్నటువంటి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ నవీన్ అన్నకి మద్దతు ఇవ్వడానికి మరి మన మాల సోదరులు అందరము అంబేద్కర్ వారసులము పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి కాంగ్రెస్ జెండాని జూబ్లీహిల్స్లో ఎగరవేయాలని చెప్పేసి మన మాల సోదరులు అందరము లవ్ కుమార్ అన్న, రమేష్ అన్న, మరి మన మాల సోదరులందరినీ ఈరోజు కూర్చోబెట్టి పెద్ద ఎత్తున ఈ సభను ఏర్పాటు జరిగింది. భారత రాజ్యాంగ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కళ్ళు కన్నా ఎన్నో మనకు ఓటాకిచ్చి ఈ ఓటక్కి మన దగ్గరికి ప్రతి ఒక్కరు నాయకులు వచ్చిందంటే ఈ ఓటక్కు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ హక్కే లేకపోతే, ఈ ఓటే లేకపోతే మన దగ్గరకు వచ్చిన నాయకులు ఎవరు లేరు, రారు ఉడక, మనల్ని మందలియరు, ఉడక మందలియరు. కానీ ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ హక్కిచ్చే కాదు, ఆయన ఎన్నో కళ్ళు కన్నా ఈ ప్రతి ఒక్కరు సమాన హక్కు కావాలని చెప్పేసి అగ్రవర్ణాలైనా, ధనికులైనా, దళితులైనా, బీసీలైనా అన్ని కులాలు ఒకే చాటికి రావాలని చెప్పేసి ఏకతాటికి వచ్చిన రోజే మన భారతదేశంలో రాజ్యాంగము అమలైన రోజు అని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నోసార్లు అన్నారు. ఆయన కళ్ళగన్న స్వరాజ్యాన్ని తీసుకురావాలంటే ఎస్సీ, బీసీ, మైనార్టీ మనం అందరం ఏకం కావాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు మన జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్లు నవీన్ అన్న.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్. మిత్రులారా, ఈరోజు ఇక్కడ మనం కలుసుకున్న సందర్భం ఏదైతే ఉందో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎన్నికలు. ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మన మాలజాతి బిడ్డలు రఫ్గా మనకు తెలిసిన వరకు అంచనాలకు ఓ 80,000 మంది ఉంటారా? ఎంతమంది ఉంటారు? మనకున్న సమాచారం ఒక 80,000 ఓటర్స్ ఇక్కడ ఉంటారని మనకు సమాచారం ఉంది. సో ఈ 80,000 ఓట్లు కూడా ఖచ్చితంగా మనం కాంగ్రెస్ వైపుకే ఎందుకు వేయాలనేది ఒక క్వశ్చన్. గతంలో ఉన్న పాలకులు ఏదైతే ఉన్నారో వాళ్ళు పెట్టినటువంటి పథకాలు మన మాలజాతి బిడ్డల పైన వివక్షత చూపినట్టే స్పష్టంగా నాకున్నటువంటి గణాంకాల్లో నాకు తెలిసింది. కాబట్టి మన మాలజాతికి అన్యాయం చేసిన వారిని మనం గెలిపిద్దామా ఓడిద్దామా చెప్పండి మీరే. మన జాతికి అన్యాయం చేసిన వారిని గెలిపిద్దామా ఓడిద్దామా? ఓడగొట్టాలి ఖచ్చితంగా. అది గత ప్రభుత్వం చేసినటువంటి పాలనలో మనకు అన్యాయమే జరిగింది పూర్తి స్థాయిలో. కాబట్టి ఇక్కడ న్యాయం జరుగుతుందని చెప్పేసి మన మాలజాతి ముద్దు బిడ్డలు, మాలజాతికి సంబంధించినటువంటి నాయకులు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఒక బలమైన అభిప్రాయంతోనే ముందుకు రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము చెప్పొచ్చేది ఏంటంటే ఈ ఈ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాకు అత్యంత ఆప్తుడు, మా సోదరుడు, మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ నానుబాయ్ గారు, అదేవిధంగా ఇక పెద్దలు బలవంత్ గారు, ఇంకా పెద్ద మంది చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకు చుట్టుపక్కల ప్రాంతంలో మన మాలలకు సంబంధించినటువంటి సమావేశాలు, బహిరంగ సభలు ఏం జరిగినా సరే వీళ్ళందరి సమక్షంలోనే హైదరాబాద్ నడిబొడ్డులో భారీ ఎత్తున సమావేశాలు కూడా వీళ్ళే ముఖ్యమైన కారకులు. ఇటువంటి వాళ్ళు మనకు సలహా సూచనలు ఇచ్చి ఖచ్చితంగా ఈసారి మనం గెలిపించుకుంటే మన సత్తాని మనం చాటుకున్నట్టయితే మనకు రావాల్సినటువంటి ఏవైతే
ఐక్యత పరిచి జూబ్లీ హిల్స్ లో ఉన్న మొత్తం ఎస్సీలను మొత్తం మాలలు మొత్తం కూడా ఐక్యత పరిచినందుకు ఒక శుభ పరిణామంగా మనము చూస్తున్నాం. ఈరోజు మాలలంతా కూడా 75 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీతో కంచుకోటగా ఉన్న మాలలు ఏటా 2000 ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రోస్టర్ విధానంతో కొద్దిగా ప్రభుత్వానికి ఉన్నా కానీ మనకెప్పుడు కూడా ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఏదైనా న్యాయం జరిగిందంటే ఒకటి కాంగ్రెస్ వల్లనే సాధ్యం జరిగింది. ఈరోజు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మొత్తం కూడా నియోజకవర్గంలో 3,90,000 మంది ఉన్నా ఎక్కువ శాతం మన ఎస్సీలు ఉండడం మన శుభసూచకం. అందులో లవకుష్ లాంటి యువకులు మొత్తం కూడా మాలలంతా కూడా ఏకైక ఐక్యాన్ని పరచడమే కాకుండా ఓటు బ్యాంకు ద్వారా మాలల్లో చైతన్యం నింపడం ద్వారా కూడా మన ఐక్యత చాటుతారని గొప్ప ఒక నిదర్శనం. ఇప్పటికైనా సోదరులారా, మన మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న మాలలందరూ కూడా ఏకఛత్రాధిపత్యంపై రాచి అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, మనకు జరుగుతున్న అన్యాయాలని ఏకరూపంలో మనమందరం కూడా కంకణబద్ధులమై ఖండించాలని మనం కోరుతున్నాము. అలాగే మన బహుజన బిడ్డ అయినటువంటి naveenyadav గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈరోజు ఈ ఉప ఎన్నిక స్థానిక వర్సెస్ సానుభూతి మధ్యలో వచ్చింది. మనం ఎందుకంటే స్థానికతని మనం అందరం కూడా మనం ఎందుకంటే ప్రజల్లో ఉన్న సమస్యలు పరిష్కరించాలంటే నవయువ యువకుడు naveenyadav గారిని భారీ మెజారిటీతో గెలిపించి మన సమస్యల పరిష్కారానికి కంకణ బద్దున్నాయి. ఆయన గెలిపించిన తర్వాత మన సమస్యలు అంతా కూడా మనం తీర్చేలాగా మనమందరం కూడా ఏకఛత్రాధిపత్యం తీసుకొని వచ్చి ఓటు అనే ఆయుధంతో అంబేద్కర్ గారు ఇచ్చిన ఆయుధాన్ని ఇచ్చి బహుజన బిడ్డని గెలిపించి మన సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాము. అలాగే సోదరులారా, ఈ నియోజకవర్గంలో ఒక చరిత్ర ఉంది. అతిరథ మహారథులు అందరూ కూడా ఇక్కడ గెలిచారు. కానీ ఎస్సీల సమస్యలు అలానే ఉన్నాయి. ఎవరు ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉన్నారు. కానీ ఈరోజు మన లవకుశ ఆధ్వర్యంలో మాలలందరూ కూడా యువకులు ఎక్కువ శాతం రావడం ఇది శుభసూచకం. యువకులారా, ఈరోజు మీలో చైతన్యం నింపే అవసరం ఎంతగానో అవసరం ఉంది. ఈరోజు యువరక్తం కూడా మొత్తం జరుగుతున్న అన్యాయాలపై గత ప్రభుత్వం ఏ అయితే అసెంబ్లీలో తీర్మానం చేసి వర్గీకరణ ఏ విధంగా చేసిందో ఆ ప్రభుత్వాన్ని కూడా మనం ఆ మెడలోంచాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మనకు జరుగుతున్న అన్యాయాలను ఇప్పటి కూడా అట్రాసిటీ నిధులు కూడా ఇప్పటికి కూడా మనకు రావట్లేదు. ఎక్కడ చూసినా కూడా జరుగుతున్నది మొత్తం కూడా తెలంగాణలో మొత్తం ఎస్సీ ఎక్కువ శాతం వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. ఈ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా గల్లబట్టుకొని మనం జరిపామంటే నవయుగ యువకుడు గెలిపించి మన హక్కుల కోసం అంబేద్కర్ గారి ఆలోచన విధానం కోసం మనమందరం ఏకమై ఇలాంటి సభలు మరిన్ని ప్రోగ్రాంలు జరిపించి అందరిలో ఓటు అనే ఆయుధాన్ని నింపి మన హక్కును చాటాలని కోరుతూ జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్.
లేదు ఆల్రెడీ అయిపోయింది.
చదువుకున్న వ్యక్తి, యువ నాయకుడు, అన్నా అంటే నేనున్నా తమ్మి అనే నాయకుడు మన అన్న naveenyadav గారు. naveenyadav గారిని గుర్తించి టికెట్ ఇచ్చారు, నామినేషన్ వేశారు. మరి మనమందరం కూడా మాల సోదరులమందరం కూడా 7 డివిజన్లు ఉన్నాయి. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులకు అందరికీ కూడా శిరస్సు వంచి నేను మిమ్మల్ని నమస్కరించి కోరుతా ఉన్నాను. యువ నాయకుడు, చదువుకున్నవాడు, తెలివిమంతుడు, అన్న అంటే ఉన్నా అనేవాడు, సావుకు దినాలకు పెళ్లిలకు పబ్బాలకు ఐదో పదో సాయం చేసేవాడు, అన్న అంటే ఆపదలో అనుకునేవాడు ఆ నాయకుడు ఈ నాయకుడు naveenyadav గారిని సభముఖంగా తెలియజేస్తా ఉన్నాను. naveenyadavని గెలిపించుకుంటే ఈ 10 సంవత్సరాలు మీరు గుర్తుపెట్టుకోండి అక్కలారా, చెల్లెలారా, అమ్మలారా, అన్నలారా, గతంలో ఉన్న నాయకుడు చీరలు వంచిండు, 100 రూపాయల ప్లాస్టిక్ డబ్బాలు వంచిండు. కానీ మన బతుకులు మన బాగుపడ్డాయా? మన బతుకులు మన బాగుపడ్డాయా? నాయకుడు, యువకుడు, తెలివివంతుడు, అందరినీ కలుపుతూ ఉన్న మనసు, అన్నా అన్న అంటే అన్నా నాయకుడు, దాన వీర శూర కర్ణ మనసున్నవాడు మన అన్న నవీనన్న. కాబట్టి మీ అమూల్యమైన ఓటు వృధాగా కానివ్వకుండా మన ఇంటి పక్కనికి కానివ్వండి, ఇంటి ముంగలోనికి కానివ్వండి, మన కుటుంబ సభ్యులందరూ కూడా naveen yadavకు ఓటేసి గెలిపించాలి. గెలిపిస్తే ఖచ్చితంగా గెలుస్తుండే, గెలుపు డౌటే లేదు, ఖాయం. ఇక్కడ మెజారిటీ కావాలి. గెలిపించాలంటే ఇంకా 3-4 రోజులు సమయం ఉన్నది. మనమందరం కూడా చేయి గుర్తుకు ఓటేసి naveen yadav గారిని గెలిపించాలని, 2వ నంబర్ క్లిక్ చేయాలని చెప్పి మన పెద్దక్కలకు, అమ్మలకు, చెల్లెలకు అందరికీ కూడా చెప్పాలి. చెప్పి naveen yadav గారిని గెలిపిస్తే రేపు మన అన్నదమ్ములకు కూడా పంచాయతీ ఉన్నది. రోస్టర్ పాయింట్ ఇలా మాలతోటి నుండి కొట్లాడే ఒక్క వ్యక్తి ఉన్నాడు. ఆ పులి బిడ్డ, ఆ మన జాతి బిడ్డ డాక్టర్ వివేక్ వెంకట స్వామి ఒక్కడే మన గురించి కొట్లాడే వ్యక్తి. ఆయన తప్పితే మన మానవుల ఉనికే లేదు ఈ రాష్ట్రంలో. గతంలో సింహగర్జన పెట్టి 10 లక్షల మందిని ఏకం చేసిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన జాతి ముద్దు బిడ్డ వివేక్ వెంకట స్వామి గారు. ఆయన ఉన్నారు కాబట్టి మనకు మినిమమైన గౌరవం దక్కింది. లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో మాల సోదరులు లేరు, మాలలు దొంగలు, బట్టబాజీలని మనల్ని దొంగ బట్టబాజీ మాటలు మాట్లాడి మనల్ని బద్నాం చేసిన నాయకులు ఆ సభని మనం నిరూపించుకొని మన పెద్ద మనిషి వివేక్ వెంకట స్వామి గారు ధైర్యం చేసి 10 లక్షల మందితో కొంచెం వాయిద్యాలు. ఈరోజు కూడా మాలల తరపు నుండి మాట్లాడే అభిప్రాయం ఎవరైనా ఉన్నారంటే, మాలల బాధ ఎవరికైనా చెప్పుకోవాలంటే గతంలో మన గురించి ఎవరు మాట్లాడేవాడు కాదు. మన నాయకుడు వివేక్ వెంకట మాలల తరపుగా మాట్లాడే ఒక ఎమ్మెల్యే కావాలి మనకంటే ఆ ఎమ్మెల్యే naveen yadav గారిని మనం గెలిపించాలి. naveen yadav గారిని గెలిపిద్దామా లేదా? గెలిపిద్దామా లేదా? గెలిపిద్దామా లేదా? naveen yadav నాయకత్వం, naveen yadav నాయకత్వం, naveen yadav నాయకత్వం. జీతేగా భాయ్ జీతేగా, జీతేగా భాయ్ జీతేగా.
కాబట్టి మనం అందరం కూడా ఈ 4-5 రోజుల సమయం ఉన్నది. అందరం కూడా మాల సోదరులు ఈ జూబ్లీహిల్స్లో ఉన్న 7 డివిజన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మన బతుకులు బాగుపడాలంటే, మన డివిజన్లలో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ కావాలంటే naveenyadavని మీరు తప్పకుండా ఓటు వృధా కానియకుండా ఓటు వేసి గెలిపించి అన్నని రేపు 14వ తారీఖున భారీ ఎత్తున జులూస్ తీసి మన వివేక్ వెంకటస్వామి సార్కి, మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా మరి నవీన్ అన్నని గెలిపించి గిఫ్ట్ ఇద్దామా ఇద్దాం? ఇద్దామా ఇద్దాం? గిఫ్ట్గా ఇద్దాం. అందరు చేయలేపాలి వైజాగ్ చప్పట్లతో, చప్పట్లతో, చప్పట్లతో. ఇది మాలజాతి. మనమందరం కూడా ఎక్కడ మన డివిజన్లో మన మాల సోదరులు ఎక్కడ ఉన్నా కూడా మాల సోదరులందరికీ చెప్పండి.
సంవత్సరాల నుంచి నా అన్నం పడే ఉంటున్నాను. అన్న వెంబడే చిన్నప్పటి నుంచి అన్న ఏం చేస్తాడో, అందరికి ఎంత హెల్ప్ చేస్తాడో అన్నని చూసుకుంటూ పెరిగినా. అందుకోసం నాతో తోచినంత నేను కూడా హెల్ప్ చేసుకుంటూ ఉంటా. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాం, అన్నని నమ్ముకుంటాం. అన్న అంబేద్కర్ లెక్కనే ఏ పని చేసినా ఎవరిని ఏమనకుండా, అరే ఫస్ట్ పొద్దున్న ఏమన్నా అంబేద్కర్కి దండం పెట్టి వెళ్తాడు ఇంటికి కూడా ఆయన. అందుకోసం నేను కూడా అన్నది చాలా ఇష్టం. అందుకోసం నేను అందరినీ పిలిచి మన క్యాస్ట్ నుంచి అన్నీ సపోర్ట్ చేయాలి ఎక్కడైనా, ఎవరు ఏమనుకున్నా సరే అని చెప్పి కొంతమంది వాళ్ళకి వీళ్ళకి అమ్ముడు పోయి ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నాడు. అది చేయాలి. ఎప్పుడు చేయాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు అన్యాయం చేసినప్పుడు చేయాలి. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అందరికీ హెల్ప్ చేసుకుంటూ జరుగుతుంది. మనకి ప్రతి ఒక్కటి రేషన్ కార్డులైనా ఏమైనా ఇప్పుడు గత 2 ఇయర్స్ అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇవ్వలేదు. 2 ఇయర్స్లోనే మనకి దగ్గర దగ్గర మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలోనే 16,000 రేషన్ కార్డు ఇచ్చారు మనకి. చాలా మందికి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. దీనివల్ల నా అందరికీ ఒకటే విన్నపం ఉన్నా, naveen గెలిపించుకుందాం. మనకి అందరికీ అందుబాటులో ఉంటాడు. Please vote for Congress.
గారు మీ అందరికీ తెలుసు. దాన్ని మరొక్కసారి నేను ఇక్కడ చెప్పడానికి వచ్చాను. కొంతసేపు ఆగొద్దాం అనుకున్నాం, కానీ వేరే కారణాల వల్ల నేను తొందరగా వెళ్ళాల్సి ఉండింది. వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ వందనాలు. వేదిక ముందున్న.